M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. జాజిరెడ్డిగూడెంలో గొర్ల గుంపుపై రాత్రి వేళ వీధి కుక్కలు దాడి చేసి ఇరవై ఏడు గొర్రెల ప్రాణాలు తీశాయి. రోజు మాదిరిగానే మెరుగు దేవయ్య గొర్ల దొడ్డిలో గొర్లను సాయంత్రం వదిలి తమ ఇంటికి వెళ్లగా, అర్ధరాత్రి సమయంలో వీధి కుక్కలు గొర్ల గుంపుపై దాడి చేసి చంపాయి. తమకు జీవనాధారం చూపే ఇరవై ఏడు గొర్రెలు చనిపోవడంతో సుమారు రెండు లక్షల రూపాయల నష్టం జరిగిందని మెరుగు దేవయ్య వాపోయాడు. బాధిత కుటుంబ సభ్యులను thungathurthi బ్లాక్ congress ఉపాధ్యక్షుడు నర్సింగ శ్రీనివాస్ గౌడ్ పరామర్శించారు. వీధి కుక్కల వలన పిల్లలను స్కూలుకు పంపడం కష్టంగా ఉందని, అధికారులు వీధి కుక్కలపై చర్యలు తీసుకుని గ్రామస్థుల యొక్క ప్రాణాలను కాపాడాలని కోరుకుంటున్నారు.
మనం ఆ కెమెరాతో కూడా ట్రాపింగ్ కెమెరా ట్రాపింగ్ కెమెరా అయితే సేవ్ ఉంటుంది.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో.